శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం ధ్యానం. ఓం నమో భగవతే వాసుదేవాయ. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శాంతాకారం శాంతమే ఆకారముగా కలిగినటువంటి వాడు. భుజగశయనం ఆదిశేషువుపై శయనించి ఉన్నవాడు. పద్మనాభం పద్మము నాభియందు కలవాడు. సురేశం దేవతలకు ప్రభువు. విశ్వాకారం విశ్వమే ఆకారముగా కలవాడు. గగన సదృశం ఆకాశం వంటివాడు. మేఘవర్ణం మేఘము వంటి ఛాయ కలిగినవాడు. శుభాంగం మంగళకరమైన అవయవములు కలవాడు. లక్ష్మీకాంతం లక్ష్మీదేవికి ప్రియుడు. కమలనయనం కమలముల వంటి నయనములు కలిగినవాడు. యోగి హృదయాన గమ్యం యోగుల హృదయాలలో ధ్యానమునకు లక్ష్యమైనవాడు. భవభయహరం సంసార భయములను హరించే సర్వలోకైకనాథం సర్వలోకైకనాథుడైనటువంటి విష్ణుం విష్ణువుకు వందే నమస్కరిస్తున్నాను అని. అంటే శాంతమే ఆకారముగా కలిగినవాడు, ఆదిశేషుపై శయనించి ఉన్నవాడు, పద్మము నాభియందు కలవాడు, దేవతలకు ప్రభువు, విశ్వమే ఆకారముగా కలవాడు, ఆకాశం వంటివాడు, మేఘము వంటి ఛాయ కలవాడు, మంగళకరమైన అవయవములు కలవాడు, లక్ష్మీదేవికి ప్రియుడు, కమలము వంటి నయనములు కలిగినటువంటి వాడు, యోగుల హృదయాలలో ధ్యానమునకు లక్ష్యమైనవాడు, సంసార భయములను హరించే సర్వలోకైకనాథుడైన విష్ణువుకు నమస్కారం. శాంతం పరబ్రహ్మ స్వరూపం. నిర్గుణం సగుణంగా రూపం దాల్చిన స్వామి రూపం ఇది. స్వామి భుజగశయనుడు అయినా ప్రశాంతంగా ఉన్నటువంటి రూపం. ఈ రూపాన్ని మనస్సులో ధ్యానించినట్లయితే పరమశాంతి కలుగుతుంది. అంతేకాదు పాపక్షయకరం కూడా అని తెలియజేశారు ఈ శ్లోకంలో. స్వస్తి.